ఓం నమో నారాయణాయ శ్రీమదే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు కార్తీక మాసంలో దీపదాన మహత్యాన్ని, దానికి సంబంధించిన కథను తెలుసుకుందాం. అయితే ఈ మాసంలో రోజు పొద్దున్నే సూర్యోదయానికి పూర్వమే లేచి తులసి చెట్టు దగ్గర ఒక దీపాన్ని వెలిగించి ఇంట్లో దీపాలు వెలిగించుకుంటాం. అదేవిధంగా సాయంత్రం పూట ప్రదోష వేళలో విష్ణు దేవాలయంలో దీపారాధన చేస్తే వైకుంఠం ప్రాప్తిస్తుంది అని మనకు పురాణం తెలియజేస్తుంది. మరి అలాగే దీపదానం చేసుకుంటే ఉత్తమ జ్ఞానం కలుగుతుంది, విష్ణు సాయుధ్యాన్ని పొందుతారు. మరి ప్రతిరోజు పత్తితో వత్తి చేసి బియ్యం పిండితోని మనము గోధుమ పిండితోని కానీ ప్రమిదలు చేసి దాంట్లో నెయ్యి వేసి దీపాలను ఎవరైనా అంటే ఆ దేవాలయంలో ధ్వజస్తంభం దగ్గర మనం వెలిగించినట్టయితే మన సమస్త పాపాలు తొలగిపోతాయి. మనకేమైనా రుణ బాధలు ఉంటే కూడా తొలగిపోతాయి. అదేవిధంగా ఆ దీపాలను మనము ఎవరైనా వేదవేత్త అయిన బ్రాహ్మణుడికి దానం చేసినప్పుడు మన పాపాలన్నీ తొలగిపోతాయి, జ్ఞానవంతులం అవుతాము అని మనకు ఈ పురాణం తెలియజేస్తుంది. అదేవిధంగా దీపదానము చేస్తున్నాను, నాకు క్షేమం కలుగుగాక అంటూ ఎవరైనా మనము దానం చేసేటప్పుడు మనసులో అనుకోవాలి. ఈ దీపదాన వ్రతము మనము రోజు ఈ కార్తీక మాసం అంతా కూడా చేసినట్టయితే మనము వైకుంఠ ప్రాప్తి అని తెలియజేస్తుంది. మరి ఇప్పుడు దీనికి సంబంధించిన కథను తెలుసుకుందాము. పూర్వకాలము ఒక స్త్రీ ఉండేది ద్రవిడ దేశంలో. అయితే ఆమెకు సంతానం లేదు, బంధువులు లేరు, ఎవ్వరు లేరు, జీవితానికి ఆధారం లేదు. భిక్షాటన చేసుకుంటూ ఆమె జీవితాన్ని గడిపేది. అయితే ఒక్కరోజు కూడా ఆమె వంట చేసుకొని తినేది కాదు, ఇతరులకు పెట్టేది కాదు. వాళ్ళే వాళ్ళు పెట్టిన చల్ది అన్నము తినుకుంటూ ఆమె జీవితాన్ని గడిపేది. నలుగు పిండ్లు విసిరిపెట్టడము, ఇతరులకు వంట సాయం చేయడము, ఈ విధంగా చేస్తూ డబ్బును కూడా సంపాదించేది. కానీ ఆ ధనాన్ని కూడా వడ్డీలకు ఇచ్చి వృద్ధి చేసుకుంది. ఆమె ఒక్కరోజు కూడా శ్రీమన్నారాయణుని పూజించలేదు, ధ్యానించలేదు, పుణ్యక్షేత్రాలకు వెళ్ళలేదు, ఏది ఇటువంటి చేసుకోలేదు, దైవ సంబంధమైన కార్యాలు కానీ దానాలు కానీ. అయితే ధనాన్ని కూడబెట్టుకోవడమే కానీ ఇతరులకు ఏ ఉపకారం చేయలేదు ఆమె ఎన్నడూ కూడా.
దాన గుణం లేదు కాబట్టి. ఈ విధంగా ఉన్న భోగభాగ్యాలు, శరీరము, సంపద సర్వము అసత్యము అనే జ్ఞానం అందరికీ ఉండదు కదా. ఈమె కూడా ఆ విధంగా ఉండేదన్నమాట. అయితే ఒకసారి శ్రీరంగం పోతూ ఉన్న ఒక బ్రాహ్మణుడు ఆ ఊరికి వచ్చిండు. ఆ బ్రాహ్మణుడు చాలా దయగలవాడు కాబట్టి ఆ ఊరు రావడం నిజంగా ఆమె అదృష్టము. అతడు ఆమె విషయం తెలుసుకున్నాడట. తెలుసుకొని ఆమెతో, తల్లి నా మాట విను, చర్మము సరిగా మనం మనుషులము బలంగా ఉన్నంతసేపు మనము బాగానే ఉంటాము, కానీ చర్మము మాంసము ఎముకలతో నిండి ఉన్న ఈ దేహము సుఖదుఖాలతో నిండి ఉంటుంది. దేహమే అన్ని కష్టాలకు పుట్టినిల్లు. పంచభూతాలతో నిండిన ఈ దేహంలో ఉన్న ప్రాణం పోయినంత వరకు మరి మనకు దైవభక్తి లేకపోతే మనకు విముక్తి కలగదు అని చెప్తూ ఉన్నాడనమాట ఆమెకు. ఇవన్నీ కూడా ఆయా భూతాలు చేరిపోతాయి, నీటి బుడగల వల్ల దేహం నశించిపోతుంది ఆ రోగాల వల్ల. అయితే కర్మ ఒక్కటే వెన్నంటి వస్తుంది. ఏం కర్మ అంటే మనం చేసిన కర్మ, మనం చేసిన పుణ్యమే మన వెంట వస్తుంది, ఏది కూడా రాదు. ఈ దేహము నశించిపోతుంది. కాబట్టి మనసారా భగవంతుణ్ణి ధ్యానించు అని చెప్పిండట. అయితే ఈ దేహం కూడా బూడిదైపోతుంది కాబట్టి శ్రీ మహావిష్ణువును నువ్వు ధ్యానించు, అన్నీ నీకు ఈ వీటన్నిటిని వదిలిపెట్టుకో. భక్తితో కార్తీక మాసంలో స్నానం చేసి మహావేద విద్వాంసుడైన బ్రాహ్మణునికి దీపదానం చెయ్యి. నువ్వు ఈ విధంగా చేస్తే అనేక జన్మలలో చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి అని చెప్పిండట. అయితే ఆమె ఆయన పట్ట వెళ్ళిపోయిండు. అయితే ఈమె ఉంటున్న ఆమె బ్రాహ్మణ్ణి హితోపదేశం అర్థం చేసుకుందట, యథార్థాన్ని తెలుసుకున్నది. అది తెలుసుకొని ఆ బ్రాహ్మణ్ణి హితోపదేశం ప్రకారము కార్తీక మాసంలో చే చేయడానికి నిశ్చయించుకొని సూర్యోదయంలో కార్తీక స్నానం చేసి శ్రీ మహావిష్ణువును ధ్యానించి దీపం దానం చేయడము, పురాణం వినడము, ఈ విధంగా చన్నీటి స్నానం చేయడము చేస్తూ వచ్చిందట ఆ నెలంతా. అయితే ఈ స్నానం చేస్తూ నెలంతా అయిపోయే వరకట ఆమెకు చల్లనీళ్ళు స్నానం చేయడం కదా రోజు కూడా అనారోగ్యం పాలైంది. అట్లా చలి జ్వరంతో బాధపడి ఆమె నదికి స్నానానికి వెళ్ళి అక్కడే మరణించింది. మరణించి స్వర్గాన్ని పొందిందట ఆమె. ఎందుకంటే ఈ కార్తీక మాసాన్ని పాటించి దీపదానం చేయడం వల్ల ఆమె స్వర్గాన్ని పొందింది అని మనకు ఈ కార్తీక పురాణం తెలియజేస్తుంది. కాబట్టి అందరూ వీలైనంతగా దీపాలను వెలిగించండి, ఆ పాపాలు తొలగిపోతాయి. ఆ శ్రీమన్నారాయణుని అనుగ్రహంతో మనమందరము సుఖశాంతులతో జీవిస్తాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.